ఇక్కడ ఈ హైదరాబాద్ విషయానికి వస్తే ఇంకొక మాట కూడా నేను మీకు చెప్పాలి. ఇది నరేంద్ర మోడీ గారు రెండు వేల ఇరవై నాలుగు మొన్న మార్చ్ పదిహే పదిహేడు నాడు జమ్మూ కాశ్మీర్లో ఎఫ్ ఫోర్ రేసింగ్ జరిగితే కాశ్మీర్ ఎంత అందంగా ఉన్నదని చెప్తూ, this is very heartening to see, it will help further showcase the beauty of Jammu and Kashmir. India offers great opportunities for motor sports to thrive and Srinagar is right on top of the places where it can happen. భారతదేశం మోటార్ రేసింగ్ లాంటి క్రీడా కార్యక్రమాలకు చాలా అనువైన దేశం. కాశ్మీర్ అనేది ఒక అందమైన రాష్ట్రాన్ని మరింత అద్భుతంగా షోకేస్ చేస్తుందని చెప్పి నరేంద్ర మోడీ గారు పెట్టిన ట్వీట్ ఇది మొన్న ఏప్రిల్ మాసంలో. ఇక మేమేం చేసినాము అంటే ఒక్కసారి మీకు నేను చెప్పాలి. ఇక రాహుల్ గాంధీ గారి గురించి కూడా ఒక మాట చెప్పాలి ఇక్కడ. ఇది రాహుల్ గాంధీ గారిది, ఈయనకు కూడా మోటార్ రేసింగ్ అలవాటు ఉంది. ఆయన ఒక యమహా ఆర్ వన్ బండి కొనుక్కొని, ఇగో this is a track that gives Rahul Gandhi his kicks. Rahul Gandhi గారు మోటార్ రేసింగ్ ఎంతూజియాస్ట్, ఆయన కూడా నేను అభినందిస్తున్న వారిని కూడా, ఎందుకంటే కొత్త తరం నాయకుడు కాబట్టి సహజంగానే కొత్త తరం ఆలోచనలు ఉంటాయి. మోటార్ రేసింగ్లో కూడా వారు కూడా ఆయన ఎంతూజియాస్ట్ అని చెప్పి రాసిన వార్త. ఈ ఎఫ్ వన్ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు తేవాలనుకున్నారో, ఎప్పుడైతే ఇంక ఎఫ్ వన్ నాయుడాకు వచ్చిందో, మూడేళ్ళు నడిచిన తర్వాత నేను మంత్రి అయిన తర్వాత నేను చాలా ప్రయత్నం చేసిన, వారిని కలిసిన, ఫార్ములా వాళ్ళను కలిసి వన్ వాళ్ళను నేను కూడా కలిసిన. మీకు యాదకుందా, చంద్రబాబు నాయుడు గారు వచ్చి మిమ్మల్ని కలిసిండ్రు రెండు వేల మూడులో, కానీ అప్పుడు మీరు రాలేదు, మీరు నాయుడాకు పోయినారు రెండు వేల పదకొండులో. ఇప్పుడు మీరు అక్కడ క్యాన్సిల్ అయింది కదా, ఇప్పుడు మా దగ్గర రండి. నేను ఆ రోజు ల్యాండ్ ఎక్విజిషన్ ఇంకా అట్లే ఉంది, నోటీసులు అట్లే ఉన్నాయి, నేను ఎట్లనే చేసి తనలాడి మీకు డెడికేటెడ్ ట్రాక్ కూడా కట్టిస్తా, మీరు రండి అని అడిగిన. వాళ్ళు అన్నారు, ఇక మేము ఇండియాకి వచ్చే ఇంట్రెస్ట్ మాకు ఇప్పట్లో లేదు ఫార్ములా వన్కు, ఎందుకంటే ఇక మా చేతులు గాలిని ఆడికి వచ్చినాము, మూడేళ్ళు నడిచింది, తర్వాత ఆ ప్రమోటరు వెనకకు పోయిండు, మాకు ఇంట్రెస్ట్ లేదు అని వాళ్ళు చెప్పిండ్రు, రాము అని చెప్పేసారు మాకు. చెప్పిన తర్వాత మేము వెతుకుతూ ఉంటాం ఏం జరుగుతున్నది ఈ మోటార్ స్పోర్టింగ్ రే మోటార్ రేసింగ్లో ఏం జరుగుతున్నాయి, మార్పులు ఏమొస్తున్నాయి అని చెప్పి మేము మానిటర్ చేస్తూ ఉంటాం. చేస్తూ ఉంటే మేము గమనించిన ఒక ట్రెండ్ ఏంటంటే, ఈ మధ్యన మీరు అందరూ చూస్తున్నారు, హైదరాబాద్ కార్ల మీద కూడా, హైదరాబాద్ రోడ్ల మీద కూడా కొన్ని కార్లకు గ్రీన్ నెంబర్ ప్లేట్లు ఉంటాయి, ఎలక్ట్రిక్ వెహికల్స్. ఇప్పుడు జమానా ఎలక్ట్రిక్ వెహికల్స్, ఇక్కడ రాను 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 డీజిల్ ఇంజన్లు, పెట్రోల్ ఇంజన్లు పోయి మొత్తం ఎలక్ట్రిక్ వెహికల్స్ తేవాలనే కాంక్ష, కాలుష్యం ఉండొద్దు మన పిల్లలకు, మన భవిష్యత్ తరాలకు అనే ఆకాంక్ష ప్రభుత్వాలకు, ప్రజలకు అందరికీ ఉంది కాబట్టి ఎలక్ట్రిక్ వెహికల్స్ని బాగా ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఎలక్ట్రిక్ వెహికల్స్ ప్రోత్సాహం బాగా పెరిగిందో అప్పటి నుంచి ఈ ఫార్ములా రేసింగ్లో కూడా ఎలక్ట్రిక్ వెహికల్స్ ఇంట్రడ్యూస్ అయినాయి.
దాన్నే ఫార్ములా ఈ అంటారు. ఎఫ్ వన్ మామూలు ఇంజిన్, మన diesel engine, petrol engine, internal combustion engine అంటారు కదా, ఐస్ ఇంజిన్ అంటారు కదా, అది ఎఫ్ వన్. ఫార్ములా ఈ అంటే ఏంది అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్తో కాలుష్యం లేకుండా, శబ్ద కాలుష్యం లేకుండా, ధ్వ ధ్వని కాలుష్యం లేకుండా, అదేవిధంగా వాయు కాలుష్యం లేకుండా మంచిగా చక్కగా ఎలక్ట్రిక్ వెహికల్స్తో చేసే రేస్ని ఫార్ములా ఈ, ఈ ప్రీ అని కూడా అంటారు, ఫార్ములా ఈ అంటారు. దీన్ని మేము పట్టిన మీకు ఎఫ్ వన్ ఎప్పుడైతే రానన్నదో వీళ్ళని పట్టుకొచ్చుకోవాలి అని చెప్పి ఎఫ్ఐఏ అనే ఒక సంస్థ ఉంటుంది, ఎఫ్ఐఏ వాళ్ళని పట్టుకున్నాం. వాళ్ళు అక్కడ యూరోప్ బేస్డ్ ఉంటారు. పట్టుకొని వాళ్ళతో సంప్రదింపులు మొదలుపెట్టినాం, స్టడీ చేసినాం మేము కూడా. దీనివల్ల లాభం ఏంది మనకు? ఇప్పుడు ఎఫ్ ఫార్ములా ఈ రేస్ ఎక్కడెక్కడ జరుగుతుంది ప్రపంచంలో అంటే ప్రస్తుతం లండన్లో, న్యూయార్క్లో, ప్యారిస్లో, టోక్యోలో, మోనకో, రోమ్ ఈ నగరాల్లో జరుగుతూ ఉంది. అంటే అంతర్జాతీయంగా అమెరికాలో కానీ, యూరోప్లో కానీ, ఏషియాలో టోక్యో లాంటి ప్లేస్లో కానీ, అద్భుతంగా ఇట్లాంటి ప్లేస్లో సింగపూర్లో, ఇవన్నీ చోట్ల జరుగుతూ ఉంది. ఈ నగరాల సరసన మనం విశ్వనగరంగా చూడాలనుకున్న హైదరాబాద్ను కూడా పెట్టాలి అని ఒక ఎజెండా పెట్టుకొని పోటీ పడ్డాం. వాళ్ళు మొదలు ఇంట్రెస్ట్ చూపెట్టలేదు. మేము అడిగితే ఇండియాలోనా మీకు ఉన్నదా ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్కి ఆడ ఇంట్రెస్ట్ ఉందా అన్నారు. అంటే వాళ్ళకి మళ్ళీ మొత్తం స్టోరీ చెప్పిన, చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళి మొదలుపెట్టి మళ్ళీ ఎఫ్ వన్ దాకా చేసి మా దగ్గర అయినాయి, చేయలేక కాదు, ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా బాగా అడాప్షన్ పెరుగుతుంది, ఈ టెస్లా గిస్లా వచ్చినాక బాగా క్రేజ్ పెరిగింది, మీరు తప్పకుండా రావాలి అని పట్టుబడితే అప్పుడు సియోల్ పోటీ పడుతుండే. మన ముఖ్యమంత్రి గారు మన పొంగులేటి గారిని, మన పొన్నం ప్రభాకర్ గారిని, ఇంకా మిగతా మంత్రులను కూడా, ఎమ్మెల్యేలను కూడా పంపించినారు సియోల్కి చూసిరామని. ఆ సియోల్ కూడా మనతో పోటీ పడ్డది. ఆ సియోల్ను కూడా తట్టుకొని సౌత్ ఆఫ్రికాలో కేప్ టౌనో జోహానస్బర్గో నాకు గుర్తులేదు, ఆ నగరం కూడా మనతో పోటీ పడ్డది. వాళ్ళందరితోని తట్టుకొని వాళ్ళందరినీ కాదని కొట్లాడి సియోల్ను తలదన్ని, సౌత్ ఆఫ్రికాలోని జోహానస్బర్గ్ను తలదన్ని మన హైదరాబాద్కు వాళ్ళను ఒప్పించి మెప్పించి ఫార్ములా ఈ తీసుకొచ్చింది. అయితే ఏం లాభం అని మీరు అడగొచ్చు. ఏం లాభం అంటే ఫార్ములా ఈతోని మేము ఒక ఫార్ములా ఈని ఫార్ములా ఈ లెక్క చూడలే. ఫార్ములా ఈని వీక్ష ప్రేక్షకులు ప్రపంచవ్యాప్తంగా నలభై తొమ్మిది కోట్ల మంది చూస్తారు. టీవీలల్లో ప్రత్యక్షంగా మొత్తం కలిపి నలభై తొమ్మిది కోట్ల మంది చూస్తారు. దీనివల్ల ఈ అంతర్జాతీయంగా కొట్లాడి చేసి మొత్తానికి తెచ్చినాం. మేము ఆలోచించింది ఏంది అంటే సస్టైనబిలిటీ ఎలక్ట్రిక్ వెహికల్స్ అనేది ఒక ట్రెండ్గా మారింది, ట్రెండ్గా మారిపోయింది ఏది మొత్తం ప్రపంచవ్యాప్తంగా. మరి భవిష్యత్ అంతా ఎలక్ట్రిక్ వెహికల్స్దే అయినప్పుడు మనం గతంలో మీకు యాదుకుంటే ఇండియాలో, భారతదేశంలో నేను ఇండస్ట్రీస్ మినిస్టర్గా పదేళ్ళు పనిచేసిన కాబట్టి చెప్తున్నాను, అనుభవంతో చెప్తున్నాను. చాలాసార్లు మేము ప్రయత్నం చేసేది ఎవరన్నా కొత్త కార్ల కంపెనీ పెడుతున్నారు అంటే మన దగ్గర తీసుకురావాలి. సుజుకి వాళ్ళని కలిసినాం, మారుతి వాళ్ళని కలిసినాం, చాలామందిని కలిసి మీరు మా దగ్గర రండి హైదరాబాద్ కంటే వాళ్ళు రెండు చెప్పేది. చెన్నైలో మాకు చాలా పెద్ద ఎత్తున మిగతా మా సప్లయర్లు, స్పేర్ పార్ట్స్ ప్రొవైడ్ చేసే వాళ్ళు వాళ్ళంతా ఆడనే ఉన్నారు. మొదటి నుంచి ఫోర్డ్ కానీ ఇంకోటి కానీ అంతా చెన్నైలోనే ఉన్నాయి, ఆడికే పోతున్నాం అనేది, లేదా పూణే పోతున్నాం అనేది. అంటే మనకి ఏమైందంటే గతంలో యాభై అరవై ఏళ్ళలో పూణే, చెన్నై రెండు ఆటోమొబైల్ స్థావరాలుగా, కేంద్రాలుగా మారిపోయినాయి, హబ్స్గా మారిపోయినాయి. మరి కొత్త తరం వెహికల్స్కి ఏమో ఇవన్నీ అవసరం లేదు. నీకు ఎలక్ట్రిక్ వెహికల్కి మంచి పాలసీ ఉండాలి, మ్యానుఫ్యాక్చరింగ్కి మంచి ఇన్సెంటివ్స్ ఉండాలి, ఇందులో జరిగే ఇన్నోవేషన్కు, రీసెర్చ్కు ప్రభుత్వం ప్రోత్సాహకం ఇవ్వాలి. ఒక విత్తనం ఈరోజు పెడితే చెట్టు ఐదేళ్ళకు మొలవచ్చు, పదేళ్ళకు మొలవచ్చు, ఇరవై ఏళ్ళకు మొలవచ్చు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు జీనోమ్ వ్యాలీ అని పెట్టిండు. ఇవాళ జీనోమ్ వ్యాలీ ఇరవై నాలుగేళ్ల తర్వాత, ఇరవై ఏళ్ళ తర్వాత, పదిహేను ఏళ్ళ తర్వాత ఇవాళ ప్రపంచంలోనే ఒక ఇంపార్టెంట్ లైఫ్ సైన్సెస్ క్లస్టరు, ప్రపంచంలోనే వన్ థర్డ్ వ్యాక్సిన్స్ తయారవుతున్నాయంటే అక్కడికి వెళ్ళి తయారవుతున్నాయి. అంటే అప్పుడు పెట్టింది ఈరోజు మనకు భవిష్యత్ తరాలకు ఉపయోగపడుతుంది. అట్లే మేమేమి ఆలోచించినాం, జీనోమ్ వ్యాలీ లెక్కనే ఎలక్ట్రిక్ వెహికల్స్కి ప్రోత్సాహం ఇస్తూ అందులో ఇన్నోవేషన్, అందులో రీసెర్చ్, అందులో మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ప్రోత్సాహం ఇస్తూ ఈ ఈవెంట్ను కూడా దాంతోపాటు జతగలిపి ఒక వారం రోజుల పాటు మొబిలిటీ వీక్ మొబిలిటీ వీక్ అని పెట్టి ఇన్వెస్ట్మెంట్స్ అట్రాక్ట్ చేయాలి, ప్రపంచవ్యాప్తంగా ఈవీ ఎంథూజియాస్ట్ని అట్రాక్ట్ చేయాలి, చేసి Hyderabad should become the mobility capital of India. Electric వాహనాలకు మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, ఇన్నోవేషన్ కానీ, రీసెర్చ్ కానీ, రేసింగ్ కానీ హైదరాబాదే చూడాలి, హైదరాబాదే ప్రధాన కేంద్రం కావాలి. ఇది మా ఎజెండా. అందులో భాగంగానే ఇగో మేము జీవో ఇచ్చినాము రెండు వేల ఇరవై రెండు జూలై పదకొండు నాడు, జీవో నంబర్ నాలుగు వందల అరవై ఐదు. ఈ మొబిలిటీ వీక్ కండక్ట్ చేయడానికి మొన్న నేను చూసిన రేవంత్ రెడ్డి గారు ఆనంద్ మహీంద్రా గారిని స్కిల్ యూనివర్సిటీకి ఎండీగానో ఏదో అపాయింట్ చేసింది, చైర్మన్గా. అదే ఆనంద్ మహీంద్రా గారిని మెంబర్గా అపాయింట్ చేస్తూ మేము కూడా, ఎందుకంటే ఆన మహీంద్రా రేసింగ్ కూడా ఈ ఫార్ములా ఈ రేస్లో పాల్గొంటుంది ప్రపంచవ్యాప్తంగా, ఆయనను కూడా మెంబర్గా అపాయింట్ చేస్తూ, అడ్వైజర్గా అపాయింట్ చేస్తూ మా ప్రభుత్వం ఇచ్చిన జీవో ఇది. అంటే ఇండస్ట్రీ పెద్దలను కూడా భాగస్వాములను చేస్తూ, అదే మాదిరిగా ఇంకా ఆ స్ట్రక్చర్ కూడా మొత్తం డిఫైన్ చేస్తూ ఎవరు హోస్ట్ చేయాలి, ఎట్లా హోస్ట్ చేయాలి అన్నప్పుడు ఇగో ఎవరెవరు దానిలో కమిటీ ఎట్లుండాలా ఏంది మొత్తం సమగ్రం డిఫైన్ చేస్తూ చేసినాం. చేసిన తర్వాత ఇరవై మూడు ఇరవై మూడులో బ్రహ్మాండంగా ఈ చెన్నై, పూణే, గుజరాత్ ఇట్లాంటి ఆటోమొబైల్ కేంద్రాలను, స్థావరాలను దాటి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచి, తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ పెంచి మన పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ చేయాలనే ఉద్దేశంతో ఈ ఫార్ములా ఈని ఇక్కడ తెచ్చినాం.